ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, ఇక నీకు పట్టరాని ఆనందం అనేది కలగబోతుంది. అది కూడా కేవలం నీ బాబా ఆశీర్వాదంతోనే. నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని నువ్వు ఆనందంగా పొందబోతున్నావు. నీ బాబాని నమ్మి వెంటనే ఇది విను. ఈ రోజున, ఈ శుభదినాన నీకు కావాల్సిన ఆనందాన్ని, పోగొట్టుకున్న సంతోషాన్ని మొత్తం నీకు తిరిగి అందివ్వబోతున్నాను. నా మీద నమ్మకంతో పూర్తిగా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే వార్తలు ఒకటి రెండు కాదమ్మా, బోలెడు వార్తలు నీకోసం నీ బాబా తీసుకొచ్చారు. నీ Sai మాటలు విన్నావు అంటే నువ్వు హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావు. అంతేకాదు తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా మంచి సమాధానం దొరకబోతుంది. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో, ఏం చేయాలి అనుకుంటున్నావో, ఏం చేయబోతున్నావో నీకు తెలుసా? ఆలోచించు. ఇప్పుడు నువ్వు చేస చేయాలి అనుకుంటున్న పని, చేయబోతున్న పని అన్నీ సవ్యంగా ఉన్నాయా లేదా అని ఒక్కసారి ఆలోచించి చూడు, నీకు తెలుస్తుంది. నీ మనసు ఎందుకు తల్లి ఇప్పుడు ఇంత అలజడిగా ఉంది? ఎందుకు నీ మనసులో ఎన్నో చిక్కుముడులు ఉన్నాయి? వాటన్నిటిని జాగ్రత్తగా విప్పితేనే కదా నీకు జీవితం అనేది సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉండేది. ఇలా నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉందో చెబుతాను, శ్రద్ధగా విను. ఇప్పటి వరకు నువ్వు జరగని విషయాల గురించే ఆలోచిస్తున్నావు కదా, వాటినే తలుచుకొని అనుక్షణం కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. అలా ఎప్పుడు కూడా ఆలోచించకు, బాధపడకు. ఇప్పుడు జరిగేవి, జరగబోయే వాటి గురించి నువ్వు అసలు పట్టించుకోవద్దమ్మా. ఏం జరిగినా సరే అది నా Sai ఆశీర్వాదమే అని నమ్ము. ఇలా ఎప్పుడైతే నువ్వు నీ బాబా ఆశీర్వాదమని నమ్మి నమ్మకంతో ముందుకు వెళ్ళగలుగుతావో ఆ క్షణం నుంచి నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇలా నువ్వు మనశ్శాంతిగా ఉండి ముందుకు వెళ్ళావు అంటే నీ పనులన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి తల్లి. ఆలోచించు, నువ్వు నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు. కేవలం దానివల్లనే నీ ముందు జరిగేది ఏదీ కూడా నీకు అస్సలు కనిపించడం లేదు. నువ్వు గమనించలేకపోతున్నావు కూడా, చూసినా అసలు పట్టించుకోవడం లేదు. కాబట్టి ముందు నీ మనసులో ఉన్న గందరగోళాన్ని దూరం పెట్టమ్మా. ఒక్కొక్కసారి నాకు తోడుగా ఎవరూ లేరే, నాకు ఎవరూ సాయం చేయడం లేదు అని బాధపడుతూ ఉంటావు కదా. అయితే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా, కాస్త ఓపికగా విను, నీకే తెలుస్తుంది. ఒక్కసారి నీ చుట్టూ చూడు తల్లి, నీ చుట్టూ ఉన్న పువ్వుల్ని చూడు. అవి మొత్తం నీకోసమే, ఆనందంగా స్వీకరించమ్మా. ఎప్పుడైనా సరే నువ్వు నీ చుట్టూ జరిగే వాటిని గమనిస్తేనే కదా అవి నీకోసమా కాదా అని నీకు తెలిసేది. ఒక చెట్టు ఒక విత్తనం చెట్టుగా మారి అది పెరిగి పెద్దదయ్యి పువ్వు పూచి కాయలు కాచి ఫలాలుగా మారడానికి అవి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటాయి తల్లి. కేవలం నోరు లేని ఒక చిన్న విత్తనమే మొక్కగా మారి ఇన్ని కష్టాలను దాటుకొని మహావృక్షంలా మారి మంచి ఫలాలను పువ్వులను అందిస్తుంది అంటే నువ్వు ఎంత మంచిదానివి చెప్పు. Sai బిడ్డవి. అలాంటి నువ్వు వెనకడుగు వేయవచ్చా? ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీకు తోడుగా నీతో పాటుగా నీ బాబా ఎప్పుడూ నీకు అండగా ఉంటారు. దేని గురించి ఎవ్వరి గురించి కూడా అస్సలు ఆలోచించకమ్మా. సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా అది జరగదు, ఇది జరగదు, నాకు ఓటమే ఎదురవుతుంది అని అనుకుంటూ కూర్చుంటే ఇక నీకు ఓటమి కాక ఇంకేమి వస్తుంది చెప్పు. నీకు ఎన్నోసార్లు నా మాటలు సందేశాలు ఇచ్చినా సరే నువ్వు ఏమాత్రం వాటిని నమ్మడం లేదు, అసలు పట్టించుకోవడం లేదు. ఎప్పుడు కూడా ఇలా అధైర్యపడుతూ అపనమ్మకంతో జరగదు అని నెగిటివ్గా ఆలోచిస్తూ ఉండకు తల్లి. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఏదైతే ఆలోచిస్తావో నీ జీవితంలో నీకు అదే వస్తుంది అని గుర్తుంచుకో. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా, నమ్ము తల్లి. నీకు భయం వేస్తే నన్ను తలుచుకో, వెంటనే ఆ భయం పారిపోతుంది. ఇక నీకు ఎలాంటి దిగులు భయము అస్సలు అవసరం లేదమ్మా. నీకు తోడుగా నేనున్నాను కదా, ఇక నీకు భయం ఎందుకు చెప్పు. ఒకవేళ నువ్వు భయం దిగులుతో కూర్చుంటే ఇవి నీ ఎదుగుదలను అమాంతం కిందకి తొక్కేస్తాయి. ఎవరైతే అనుక్షణం భయపడుతూ బాధపడుతూ వెనకడుగు వేస్తారో వాళ్ళు జీవితంలో ఏదీ కూడా అస్సలు సాధించలేరు. కాబట్టి నీ బాబా మీద నమ్మకంతో ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని, పట్టరాని ఆనందాన్ని అన్నిటినీ నీకు తిరిగి ఇస్తాను. నువ్వు ఎలా అయితే నీ జీవితం ఉండాలి అని చెప్పి కలలు కని ఆశలు పెట్టుకున్నావో అలానే నువ్వు కోరినట్లుగానే అచ్చుగా నేను నీకు అచ్చంగా అలానే తిరిగి ఇస్తాను. సంతోషంగా ఉండు తల్లి. అతి కొద్ది రోజులలోనే అన్నీ నీ వద్దకు రాబోతున్నాయి. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.